కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో రాష్ట్ర మంత్రి నారాయణ సుపరిపాలనలో తొలి ఏడాది కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి స్థానిక టీడీపీ ఇన్ఛార్జి ఎస్వీఎస్ఎన్ వర్మతో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేపట్టి ప్రజలకు గత ఏడాది ప్రభుత్వ సంక్షేమ, అభివృద్ధి పనులను వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ, సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో మేము ఎక్కడికెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అరెస్టులు, దాడులు లేకపోవడంతో రాష్ట్రం ప్రశాంతంగా ఉందని ప్రజలంతా చెబుతున్నారు అని అన్నారు. గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ, గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేసింది. 10 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి వెళ్లిపోయింది. ఎన్ని ఇబ్బందులున్నా మేము ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాము అని స్పష్టం చేశారు. పేదలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లను గత ప్రభుత్వం ఎందుకు మూసేసిందో తెలియదు. మా కూటమి ప్రభుత్వం 67 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఇచ్చింది అని నారాయణ తెలిపారు. ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని, కేంద్రం పీఎం కిసాన్ కింద 6,000 ఇచ్చిన రోజే అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించారు. గత ప్రభుత్వం రాష్ట్ర వాటా ఇవ్వకపోవడం వల్లే కేంద్రం నిధులు నిలిచిపోయాయని ఆరోపించారు. చివరగా, రాబోయే రోజుల్లో మరింత సుపరిపాలన అందిస్తాం అని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ సంక్షేమ లక్ష్యాలను, అభివృద్ధి ప్రణాళికలను ప్రజలకు చేరువ చేయడంలో కీలక పాత్ర పోషించింది.
ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవాడని చాలా చక్కగా చెప్తున్నారు. మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు. దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నిటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 20,000 జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్ లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది.
ఆ 10 లక్షలు కట్టాల్సిన బాధ్యత ఎవరంటే మనందరి మీద పడ్డది. మనం కట్టే ట్యాక్సులు బ్యాంకులో వేస్తే ఆటోమేటిక్ వాళ్ళు డిడక్ట్ చేసుకుంటున్నారు. ప్రతి నెల ప్రతి క్వార్టర్కి మనం కట్టే ట్యాక్సులు ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ కట్ చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మెజారిటీ చేశారు, 3000 పెన్షన్స్ 4000 చేశారు. డబ్బులుండి కాదు, ప్రజలకు మాట ఇచ్చాం చెయ్యాలి.